అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. మహావిష్ణువు దశావతారాల్లో రెండోది కూర్మావతారం. ఈ రూపంలో ఉన్న ఏకైక ఆలయం శ్రీకూర్మం. భారతదేశంలోనే కాదు, ప్రపంచంలో మరెక్కడ ఇలాంటి ఆలయం లేదు. శ్రీకాకుళం జిల్లా కేంద్రానికి కేవలం 13 కిలోమీటర్ల దూరంలో శ్రీకాకుళం రోడ్డు ఆముదాల వలస రైల్వే స్టేషన్కు 27 కిలోమీటర్ల దూరంలో గార మండలంలో ఉంది ఆలయం. బ్రహ్మ ప్రతిష్ఠించిన పంచలింగ క్షేత్రంగాను ఈ ఆలయం ప్రసిద్ధిగాంచింది. అంతేకాదు, మరెన్నో విశిష్టతలు కలిగిన ఈ ఆలయం సొంతం. ఎక్కడా లేని విధంగా ఇక్కడ రెండు ధ్వజస్తంభాలు ఉంటాయి. స్వామివారు కూడా పడమటి ముఖంగా ఉండడం మరో ప్రత్యేకత. కూర్మనాథుడి ఆలయంతో పాటు శ్రీ రామానుజాచార్యులు, శ్రీ వరదరాజస్వామి, శ్రీ మధ్వాచార్యులు, శ్రీ కోదండరామస్వామి వారి ఆలయాలు కూడా ఈ ప్రాంగణంలోనే ఉంటాయి. పవిత్ర పుష్కరిణి, విశాలమైన ప్రాకారంతో పాటు కూర్మ అవతారానికి నిజరూపమైన తాబేళ్లు ఇక్కడ కనువిందు చేస్తూ ఉంటాయి. పూర్వం దేవదానవులు అమృతం కోసం క్షీరసాగరాన్ని మదించడానికి ప్రయత్నించి మందర పర్వతాన్ని కవ్వంగా చేసుకున్నారు. కింద ఆధారం లేకపోవడంతో ఆ పర్వతం నిలవలేదు. దాంతో దేవతలు శ్రీ మహావిష్ణువుని ప్రార్థించగా విష్ణువు తాబేలు అవతారమెత్తి మందర పర్వతానికి ఆధారంగా నిలిచాడని కూర్మ పురాణం చెబుతుంది. ఆ రూపాన్ని బ్రహ్మదేవుడే స్వయంగా శ్రీకూర్మంలో ప్రతిష్ఠించాడని చెబుతారు. ఈ క్షేత్ర ప్రస్తావన పద్మ పురాణంలోను బ్రహ్మాండ పురాణంలోనూ కనిపిస్తుంది. వారణాసి తర్వాత పితృ కార్యాలయాలంటే ముందుగా గుర్తొచ్చేది కాశీ. అయితే వారణాసితో సమానంగా ఈ క్షేత్రాన్ని భావిస్తారు. కాశీ వెళ్ళలేని చాలామంది ఇక్కడే పితృకార్యాలు నిర్వహిస్తూ ఉంటారు. వారణాసి నుంచి గంగామాత ప్రతిమగా శుద్ధ చవితి నాడు ఇక్కడికి వచ్చి శ్వేత పుష్కరిణిలో స్నానమాచరిస్తుందని చెబుతారు. తాము విడిచిన పాపాలను ఆ మాత ప్రక్షాళన చేస్తుందని భక్తుల నమ్మకం. అంతటి పవిత్రమైన ఈ పుష్కరిణిలో పితృదేవతల అస్థికలు కలిపితే కొంతకాలానికి సాలగ్రామ శిలలుగా మారుతాయని ఇక్కడి వారి విశ్వాసం. అందుకే చాలామంది ఇక్కడ తమ పితృదేవతల అస్థికలను కలిపేందుకు వస్తూ ఉంటారు. శ్రీమన్నారాయణుడి అవతార రూపమైన ఈ ఆలయాన్ని 2వ శతాబ్దానికి ముందు నిర్మించారని ప్రాశస్త్యం. కృతయుగం నాటి శాసనాల ఆధారంగా ఈ విషయం తెలుస్తుంది. నిర్మాణ విషయంలో భిన్న వాదనలు ఉన్నాయి. నిజానికి ఇక్కడి ఆలయం ఎవరు నిర్మించారన్నది స్పష్టంగా తెలియదు. 7వ శతాబ్దం నుంచి ఆలయ ప్రాధాన్యం తెలుస్తూ వచ్చింది. దీంతో వివిధ రాజవంశాల వారు ఆలయాన్ని అభివృద్ధి చేస్తూ వచ్చారు.
కళింగ, ఆంధ్ర, చోళుల రాజవంశ పాలనలో దీన్ని అభివృద్ధి చేశారు. 8వ శతాబ్దంలో ఆది శంకరాచార్యులు, 11వ శతాబ్దంలో రామానుజాచార్యులు, 13వ శతాబ్దంలో మధ్వాచార్యులు శిష్యులైన శ్రీ నర హరితీర్థులు సందర్శించినట్లు చరిత్రకారులు చెబుతారు. శ్రీరాముడి తనయులు లవకుశులు కూడా ఆలయాన్ని సందర్శించారని చెబుతూ ఉంటారు. ఆకర్షించే శిల్పరాతి సౌందర్య ఆలయ పైభాగం అష్టదళ పద్మాకారంలో ఉంటుంది. తూర్పు దక్షిణ ద్వారాలపై చక్కని శిల్పాలు కనువిందు చేస్తూ ఉంటాయి. ఇక్కడ ద్వారాలు, స్తంభాలపై చక్కని శిల్ప సంపద మరింత ఆకర్షణగా తెలుస్తుంది. అబ్బురపరిచే శిల్పాలు, కుడ్య చిత్రాలు ఇక్కడ ప్రత్యేక ఆకర్షణ. మొత్తం 108 రాతి స్తంభాలు ఉన్నాయి. ఒకదానితో మరొకటి పోలిక ఉండకపోవడం మరో విశేషం ఇక్కడ. కూర్మనాథ క్షేత్రంలో తిరుమల తిరుపతి దేవస్థానం వారి సత్రం ఉంది. దీంతో పాటు శ్రీ సూర్యనారాయణ స్వామి ఆలయం arasavalli కూడా ఇక్కడికి 10 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఈ రెండు ఆలయాలను చూడాలనుకునేవారు శ్రీకాకుళంలో బస చేయవచ్చు. ఇక్కడికి ఎలా చేరుకోవాలి అంటే బస్సులో వెళ్ళేవారి కోసం శ్రీకాకుళం పాత బస్టాండ్ నుంచి ప్రతి 15 నిమిషాలకు arasavalli మీదుగా బస్సు సౌకర్యం ఉంది. దీంతో పాటు ఆటోలు, ట్యాక్సీలు అందుబాటులో ఉంటాయి. రైళ్ళల్లో వెళ్ళేవారు శ్రీకాకుళం రోడ్డు స్టేషన్లో దిగాల్సి ఉంటుంది. అక్కడ నుంచి శ్రీకాకుళానికి చేరుకుని వెళ్ళాల్సి ఉంటుంది. పూజలు, దర్శన వేళలు. జ్యేష్ఠ బహుళ ద్వాదశి నాడు స్వామివారి జయంతి. ఆ రోజు స్వామివారికి ఉదయం క్షీరాభిషేకం నిర్వహించి అనంతరం ప్రత్యేక పూజలు చేస్తారు. అభిషేకం ప్రతిరోజు ఉదయం 4:30 గంటల నుండి 6 గంటల వరకు, ఉదయం 6 గంటల నుంచి రాత్రి 7:45 గంటల వరకు ప్రతిరోజు స్వామివారి దర్శనం ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. Thanks for watching. Bye, take care.